యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఉదయం శ్రీరామ అలంకారంలో హనుమంత వాహన సేవపై ఆలయ తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు నారసింహుడు. నయన మనోహరంగా స్వామివారు అలంకార సేవపై ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు స్వామివారు. లోక కళ్యాణం కోసం స్వామివారు వివిధ అవతారాలు ఎత్తారని అర్చకులు ఉపదేశించారు. ప్రత్యేకంగా తెప్పించిన పూలతో స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. వేద మంత్రాలు, వేద పారాయణలు, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు సేవపై ఊరేగారు. ఈ రోజు రాత్రి స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు.
అభ్యేతి పశ్చాత్ సుప్రగేతేర్జుభిరగ్నిర్విదిష్ఠం దృశద్భిర్వర్ణై రభిరామమస్తాద్ దాశరథాయ విద్మహే.